విద్యుదఘాతంతో వరికోత యంత్రం దగ్ధమైన ఘటన సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం రావులపల్లిలో చోటు చేసుకుంది. రామానుజపురానికి చెందిన జటంగి సైదులు వరికోత యంత్రంతో ఓ రైతు పొలం కోస్తున్నారు. పొలంలో ఉన్న విద్యుత్ తీగలు తగలడంతో ఒక్కసారిగా మంటలు వచ్చాయి. హార్వెస్టర్ డ్రైవర్ యంత్రం పైనుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. స్థానికులు వాటర్ ట్యాంకర్ సాయంతో నీటిని తెచ్చి చల్లార్చే ప్రయత్నం చేశారు. ఎండవేడి ఎక్కువగా ఉండటంతో వారి ప్రయత్నాలు ఫలించలేదు. మంటలు అదుపులోకి రాకపోవడంతో యంత్రం పూర్తిగా దగ్ధమైంది.
ఏ ట్యాంకర్ నింపుకొని మనం అక్కడ పోయినా టైర్లు కూడా ఆగాయి, ఒక్కడు కూడా ఆగాయి, ఏది ఆగదు.